Syera telugunews TVకి స్వాగతం. విద్యుత్ శాఖలో పనిచేస్తున్న ఉద్యోగుల సమస్యల పరిష్కారానికై గత మూడు రోజుల నుంచి విద్యుత్ కార్మికులు నంద్యాల జిల్లా విద్యుత్ జేఏసీ ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీల ప్రదర్శన, భోజన విరామ సమయంలో ధర్నా, రిలా రిలే నిరాహార దీక్షలు చేపట్టడం జరిగింది. దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న విద్యుత్ సమస్యలు తీర్చాలని విద్యుత్ యాజమాన్యం దిగివచ్చి తమ సమస్యలు పరిష్కరించాలని ధర్నా నిర్వహించడం జరిగిందని విద్యుత్ జేఏసీ నాయకులు మీడియా సమావేశంలో తెలియజేశారు. ఈ ధర్నాలో ఉమ్మడి కర్నూలు జిల్లా J A C convener S Lakshmikanth Reddy, divisional chairman V Krupakaram, Nandyal division convener Narayana Reddy, Nandyal division A E Ramaiah తదితర నాయకులు పాల్గొన్నారు.
చర్చలకు వెళ్ళినప్పటికీ మేనేజ్మెంట్ సరైన సానుకూలంగా స్పందించకపోవడంతో మేము ఈ రోడ్డు మీదకి రావాల్సి వచ్చింది. ముఖ్యంగా మేము పదహైదో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు వరకు మా కార్యక్రమాలు దఫాదఫాలుగా చేస్తున్నాము ప్రతిరోజు. ఈరోజు ఇక్కడ రిలే హంగర్ స్ట్రైక్ చేయడం జరిగింది. ముఖ్యంగా మా యొక్క ప్రధానమైన డిమాండ్లు ఏమంటే, అన్లిమిటెడ్ మెడికల్ పాలసీని ప్రతి ఉద్యోగికి వర్తింపజేయాలి. తర్వాత ఈపీఎఫ్ టు జీపీఎఫ్ రెండు వేల పద్నాలుగు వరకు జాయిన్ అయిన ప్రతి ఉద్యోగికి ఈపీఎఫ్ టు జీపీఎఫ్ అమలు చేయాలి. తర్వాత కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ను రెగ్యులరైజ్ చేయాలి. ఎందుకంటే వాళ్ళు ఎంతో శ్రమ కోర్చి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో ఎంత కష్టమైన పనో మీకు అందరికీ తెలిసిన విషయమే. వాళ్ళు ఎంతో కష్టపడి పనిచేస్తున్నప్పటికీ వాళ్ళకి చాలీ చాలని జీతంతో దుర్భరమైన జీవితాలు గడుపుతున్నారు. కాబట్టి దీని మీద మేనేజ్మెంట్ ప్రత్యేక దృష్టి పెట్టి కాంట్రాక్ట్ కార్మికులకు ఖచ్చితంగా న్యాయం చేయాలి. మరియు ముఖ్యంగా సబ్ ఇంజనీర్లు సుమారు ఇరవై సంవత్సరాల నుంచి సబ్ ఇంజనీర్లు ఒకటే క్యాడర్లో పనిచేస్తున్నారు. వారికి వన్ టైం సెటిల్మెంట్ కింద ఏఈలుగా ప్రమోషన్ ఇవ్వాలి. ఒకటే క్యాడర్లో ఏ డిపార్ట్మెంట్లో ఇరవై సంవత్సరాలు పనిచేసినా ఏ డిపార్ట్మెంట్ ఉండదు. ఒక ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లోనే వాళ్ళు సుమారు ఇరవై సంవత్సరాల నుంచి వాళ్ళు బీటెక్ చదువుకొని కూడా ఇరవై సంవత్సరాల నుంచి జూనియర్ ఇంజనీర్గా పనిచేస్తున్నారు. వాళ్ళకి ఖచ్చితంగా ఏఈగా ప్రమోషన్ ఇవ్వాలని మా యొక్క డిమాండ్ ఉంది. ఈ డిమాండ్లన్నిటికీ ఇరవై రెండో తారీఖు లోపల పరిష్కారం చూపకపోతే మా రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు జరగబోయే పరిణామాలకు మేనేజ్మెంటే బాధ్యత వహించాలని కోరుతున్నాను. Thank you thank you very much. Thank you.
మా విద్యుత్ సంస్థలో ఉన్న సమస్యల సాధన కోసం మా రాష్ట్ర జేఏసీ కొన్ని కార్యక్రమాలు ఇచ్చింది. ఆ కార్యక్రమంలో భాగంగా మూడవ కార్యక్రమమైనటువంటి ఈ లంచ లంచ రిలే హంగర్ స్ట్రైక్ ఈరోజు మొదటి రోజు. ఈ కార్యక్రమం ఈరోజు రేపు ఉంటుంది. దాని తర్వాత ఇరవై రెండవ తారీఖున ర్యాలీ ఉంటుంది. మొత్తం మీద మాకు ఒక నాలుగు కార్యక్రమాలు అప్పచెప్పింది. ఖచ్చితంగా పదహైదు పదహారు తారీఖులో నల్లబ్యాడ్జీల కార్యక్రమం కంప్లీట్గా అయిపోయేసాం. అదేవిధంగా పదిహేడు పద్దెనిమిది తారీఖులో లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్ చేసాం. ఈరోజు రేపు ఈ రిలే హంగర్ స్ట్రైక్, ఇరవై రెండో తారీఖున ర్యాలీ ఉంటుంది. ఈ ఈ కార్యక్రమం అంతా మేము మా న్యాయమైన కోరికల సాధన కోసం రా రాష్ట్ర జేఏసీ ఎన్నో దఫాలుగా మేనేజ్మెంట్తో చర్చలు జరిపినా మాకు న్యాయం జరగబోయేసరికి ఈ కార్యక్రమం చేయవలసిన ఆవశ్యకత ఏర్పడింది. కాబట్టి ఖచ్చితంగా కూడా మేనేజ్మెంటు మీ మీ ద్వారా అయినా కూడా, ఎందుకంటే మేము ఇన్ని రోజులు చర్చలు జరిపినా మాకు ఎటువంటి ఫలప్రదమైన ఆర్డర్లు రాలేదు. కాబట్టి ఇప్పటికైనా కూడా ఇది తీవ్రతరమైతే ప్రజలకు ఇబ్బంది కలుగుతుందని ఆలోచించి మీ ద్వారా ఒకసారి మీరు చేస్తున్నట్టు ఈ కార్యక్రమాల ద్వారా పునరాలోచించి మా నాయకత్వాన్ని పిలిచి మా సమస్యల పరిష్కారం దిశగా మా నాయకులతో చర్చలు జరిపి మా కార్మికులకు న్యాయం చేస్తారని చెప్పి కోరుకుంటున్నాం. విద్యుత్ జేఏసీ, విద్యుత్ జేఏసీ, విద్యుత్ జేఏసీ, విద్యుత్
జేఏసీ తరపున నేను చైర్మన్గా మాట్లాడుతున్నాను. దశలవారీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు రిలే హంగర్ స్ట్రైక్ను ప్రారంభించడం జరిగింది. ఈరోజు రేపు ఇది ఇదే విధంగా కొనసాగుతాయి. అలాగే రేపు సోమవారం ఉదయం పది గంటల నుంచి ఒంటి గంట వరకు పీస్ ర్యాలీగా మేము కలెక్టర్ మేడం గారికి మేము ఒక మెమరాండం ఇవ్వడం జరుగుతుంది. కావున ఈ ఇటువంటి భాగంగా మా జేఏసీ వారు ఏదైతే నిర్ణయించినారో దాని ప్రకారం ప్రతి విషయంలోనూ వెనకంజ వేయకుండా ముందుకు సాగుతామని, అలాగే ప్రజలకు ఇబ్బంది కలగకుండా కూడా ఉంటామని, ఎప్పుడైతే మా న్యాయమైన కోరికలు తీర్చకపోతే దేనికైనా సిద్ధమని మా జేఏసీ నాయకులు చెప్పిన విధంగా మేము చేస్తామని ఈ నంద్యాల డిస్ట్రిక్ట్ కన్వీ చైర్మన్గా చెప్తున్నాను. Thank you, thank you all.
సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి, syeraa telugu news టీవీని సబ్స్క్రైబ్ చేయండి.